ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జూలై నెల 20వ తేదీ నుంచి 21వ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులు అయి ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి జూలై నెల 21వ తేదీ నుంచి 31వ తేదీ వరకు గోచార ఫలితాలను తెలుసుకునే ముందు అసలు గ్రహ సంచారం ఏ విధంగా ఉంటుందనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకి మరి జన్మరాశిలోనే రాహు సంచారం చేస్తున్నాడు, ద్వితీయంలో శని సంచారం చేస్తున్నాడు, అలాగే చతుర్థంలో శుక్రుడు సంచారం చేస్తున్నాడు, పంచమంలో గురుడు సంచారం చేస్తున్నాడు, అలాగే షష్టమంలో రవి బుధులు సంచారం చేస్తున్నారు, అలాగే సప్తమంలో కుజుకేతువులు సంచారం చేస్తున్నారు. అయితే 16వ తేదీ నుంచి రవి షష్టమ స్థానంలోకి వచ్చాడు. రవి షష్టమ స్థానం అంటే కర్కాటక రాశి ప్రవేశం చేశాడు. దానివల్ల ఏంటంటే ఖచ్చితంగా కూడా మరి రవి 6వ స్థానంలోకి రావటం జరిగింది. మరి ఇలాంటి పరిస్థితుల్లో వీరి యొక్క పరిస్థితి, అలాగే 26వ తేదీన శుక్రుడు మిథున రాశి ప్రవేశం చేశాడు. అలాగే 28వ తేదీన కుజుడు కన్యారాశి ప్రవేశం చేస్తాడు. మొత్తం మీద చూస్తే 3 గ్రహాల యొక్క అంటే దాదాపుగా 2 గ్రహాలు అంటే 16వ తేదీన రాత్రి తెల్లవారుజామున 5:14 రవి కర్కాటక రాశి ప్రవేశం చేస్తే, 26వ తేదీన శుక్రుడు ఉదయం 9 గంటలకు మిథున రాశిలోకి వచ్చాడు. అలాగే 28వ తేదీన రాత్రి 8:10 కుజుడు కన్యారాశి ప్రవేశం చేశాడు. మరి ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి మరి కుంభరాశికి చెందిన జాతకులకి గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, ఈ రాశికి చెందిన జాతకులకి రవి 16వ తేదీ నుంచి అంటే 16వ తేదీ తెల్లవారుజాము నుంచి కర్కాటక రాశిలోకి వచ్చాడు కాబట్టి అంటే 6వ స్థానంలోకి రావడం జరిగింది. ఈ 6వ స్థానంలోకి వచ్చిన రవి ఈ కుంభరాశి వాళ్ళకి చాలా వరకు మేలు చేస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. శారీరక ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఎందుకంటే అది శత్రుస్థానం కాబట్టి శత్రు నాశనం కలుగుతుంది. అలాగే మీరు ఏవైతే బాధలు పడుతున్నారో ఆ బాధల నుంచి ఖచ్చితంగా మీకు ఉపశమనం లభిస్తుంది. మీరు ఈ ప్రయత్నం చేస్తే ఎలాంటి కార్యక్రమాలైనా అవి సత్ఫలితాలను ఇస్తాయి, సంతోషం ఉంటుంది. చేస్తున్న పనుల్లో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీ యొక్క గొప్పతనాన్ని అందరూ గుర్తిస్తారు. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అలాగే మీరు చేస్తున్న పనుల్లో కూడా అభివృద్ధి కనిపిస్తుంది. అలాగే ధనధాన్య వస్త్ర లాభాలు కలుగుతాయి. అలాగే అన్నింటా కూడా మీకు జయం కలుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఆధ్యాత్మిక ఆసక్తి కూడా మీకు బాగా పెరుగుతుంది. మంచి మంచి గొప్పవాళ్లతో సత్సంగాలతో మీరు పాలు పంచుకోవడానికి, అలాగే పురాణ శ్రవణాలు వినడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే చాలా వరకు కూడా మీకు బంధువులతో కూడా మంచి రిలేషన్స్ ఏర్పడటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే 26వ తేదీ నుంచి శుక్రుడు మిథున రాశి ప్రవేశం చేస్తున్నాడు. ఈ శుక్రుడు అంటే మిథున రాశి ప్రవేశం అంటే శుక్రుడు పంచమ స్థానంలోకి వెళ్తున్నాడు 26వ తేదీ నుంచి ఉదయం 9 గంటలకి. ఈ పంచమ స్థానంలో ఉన్న శుక్రుడు కూడా మీకు అత్యద్భుతమైన ఫలితాలను ఇస్తాడు. అందువల్ల శుభ శుభ మీరు చేస్తున్న పనులన్నీ కూడా అంటే పుత్రస్థానంలోకి వెళ్తున్నాడు శుక్రుడు. ఆ పుత్రస్థానంలోకి వెళ్ళటం వల్ల ఖచ్చితంగా కూడా శుక్రుడు మీకు చాలా వరకు కూడా మీకు అనుకూలమైన ఫలితాలు ఇస్తాడు. పుత్ర ప్రాప్తి కలుగుతుంది మీకు ఖచ్చితంగా. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. అలాగే సంతాన వృద్ధి కూడా కలుగుతుంది. మీ సంతానం ఏదైతే ఉందో ఆ సంతానం మంచి అభివృద్ధి సాధించడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఆకస్మిక ధనలాభాలు కలుగుతాయి, ఇష్టసిద్ధి కలుగుతుంది, వస్త్ర లాభం కలుగుతుంది, స్త్రీ సౌఖ్యం కూడా మీకు పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల శుక్రుడు మీకు ఖచ్చితంగా కూడా సుఖ సంతోషాలని మీకు ఇస్తాడన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే 28వ తేదీన కుజుడు కన్యారాశి ప్రవేశం చేస్తున్నాడు. రాత్రి 8:10 కుజుడు కన్యారాశి ప్రవేశం చేస్తున్నాడు. ఈ కన్యారాశి ప్రవేశం చేయటం అంటే అది కుజుడికి అష్టమ స్థానం అయింది. ఈ అష్టమ స్థానం కావటం వల్ల ఖచ్చితంగా కూడా మరి కుంభరాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అది ఆయుష్ స్థానం కావటం వల్ల కుంభరాశి వాళ్ళు ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ జ్వరం కానీ, వరణాలు కానీ, రక్తం ఈ బీపీ కానీ పెరిగిపోవటం, లేకపోతే రక్తానికి సంబంధించిన వ్యాధులు రావటం, ఇలాంటివన్నీ కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దానివల్ల ఏంటంటే ధనం బాగా ఖర్చు అవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే రక్త క్షీణత కూడా కలగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే ధన గౌరవ నాశనం కూడా జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దూర ప్రాంతాలకు వెళ్ళి నివసించడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే మీరు చేస్తున్న కార్యక్రమాల్లో ఇబ్బందులు కానీ సమస్యలు కానీ తలెత్తడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. శారీరకమైన శ్రమ పెరిగి ఖచ్చితంగా శారీరక రుగ్మతలు పెరగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అలాగే అప్పులు కూడా మిమ్మల్ని వేధించడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల కుంభరాశి వాళ్ళ కుజుడికి సంబంధించి కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ప్రయాణాలు చేస్తున్నవారు అంటే 2 వీలర్స్ కానీ 4 వీలర్స్ కానీ నడిపేవాళ్ళు వాళ్ళు చాలా అప్రమత్తంగా మీ యొక్క వాహనాలు నడపాల్సిన అవసరం ఉంటుంది. మీ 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 కాన్సన్ట్రేషన్ అంతా కూడా డ్రైవింగ్ మీదే ఉండాలి. కానీ ఇవి డ్రైవింగ్ చేస్తూ మీరు సెల్ ఫోన్లో చూసుకోవటం, సో డ్రైవింగ్ చేస్తూ సెల్ ఫోన్లో మాట్లాడుకోవటం, లేదా అజాగ్రత్తగా ఉండటం వల్ల ఖచ్చితంగా ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే రోడ్లు దాటుతున్నప్పుడు, ప్రయాణాలు చేస్తున్నప్పుడు, ఒంటరిగా ప్రయాణాలు చేస్తున్నప్పుడు కూడా మీరు ఎంత అప్రమత్తంగా ఉంటే అంత మంచిది అవుతుంది, ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అవుతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా కుంభరాశి వాళ్ళు అజాగ్రత్తగా ఉండకూడదు, చాలా జాగ్రత్తగా మీరు ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఖచ్చితంగా కూడా మరి ప్రతిరోజు కూడా అంగారక జపం చేయండి, సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఎర్రని ఒత్తులతో దీపారాధన చేసి ఎర్రని పదార్థాలు నివేదించండి. చాలా వరకు ఆ దోష తీవ్రత తగ్గుతుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.